కాంగ్రెస్ ప్రభుత్వం రివర్స్ గేర్ లో నడుస్తోందన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు. కాంగ్రెస్ వచ్చాక ఇరవై నాలుగు గంటల కరెంట్ పోయిందన్నారు. రైతు బంధు ఆలస్యం చేసినందుకు రేవంత్ రెడ్డి ప్రజలకు క్షమాపణ చెప్పాలన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లిలో కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా హరీష్ రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
నువ్వు ఇచ్చేది రైతు బంధు, రైతు భరోసా అంటే పదిహేను వేలు ఇవ్వాలి ఎకరానికి. ఇది కేసీఆర్ ఇచ్చిన పదివేలు, ఎకరానికి ఐదు వేలు, ఇది రైతు బంధు అంటారు. ఈ పుణ్యాత్ముడు అంటాడు రైతు భరోసా తొమ్మిది తారీఖు వేస్తా. నువ్వు రైతు భరోసా అయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వేయాలి రేవంత్ రెడ్డి. ఆ మిగతా ఇరవై ఐదు వందలు ఎప్పుడు వేస్తావో అడుగు చెప్పు. ఆ మిగతా ఇరవై ఐదు వందలు వేసినాకనే బిడ్డ నువ్వు మా రైతన్నల ఓట్లు అడగాలి. అది రైతు భరోసానా? అసలు ఆలస్యం చేసినందుకు ముందు క్షమాపణ చెప్పు. ఇన్ని రోజులు లేట్ అయినందుకు నువ్వు నీవు తప్పైందని చెప్పి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయి. కొత్తకొండ వీరభద్ర స్వామి తప్పించుకున్నాడే రేవంత్ రెడ్డికి వెళ్ళి. ఈ మధ్యన రేవంత్ రెడ్డి యాడికి పోతాడో దేవుని మీద ఒట్లు పెట్టుండు. ఆ టీవీ పెడితే పాపం ఉన్నది, అయితే తిట్లు లేకపోతే ఒట్లు. ఇంకా నయం హుస్నాబాద్ రాలే పుణ్యాత్ముడు. హుస్నాబాద్కి వస్తే ఇంత కొత్తకొండ వీరభద్ర స్వామి మీద కూడా పొట్టు పెట్టుండే పుణ్యాత్ముడు. దొంగ ఒట్లు మనకు వద్దు, ఉన్నాయి పోతున్నాయి. Reverse gear, Congress government reverse గేర్లో నడుస్తుందా అన్న? ఎందుకు ఈ మాట అంటున్నా తెలుసా? కాంగ్రెస్ వచ్చినాక నీ బావి కాడ ఇరవై నాలుగు గంటలు రాకుండా పోయిందా లేదా? కాంగ్రెస్ వచ్చినాక మళ్ళా మున్పటి లెక్క కాంగ్రెస్ జమానా లెక్క మోటార్లు కాలుతున్నాయా లేవా? కేసీఆర్ ఉండగా మోటార్ కాలలే, కాంగ్రెస్ వచ్చింది మళ్ళా మోటార్లు కాలుతున్నాయి.